హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వాస్తు ప్రకారం మిషన్ ఏ పక్కన పెట్టుకుంటే మనకు బాగా ధనలాభం వస్తుందని ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారండి. దాని గురించి అయితే మాట్లాడుకుందాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దాని టాపిక్ గురించి మాట్లాడుకున్నప్పుడు నేను ఒక స్టిచ్చింగ్ అయితే బ్లౌజ్ చేస్తుంటానండి. మీరు కానీ నా స్టిచ్చింగ్ కానీ చూసారంటే ఇంక ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు. చూసారంటే ఆటోమేటిక్గా ఈజీగా అయితే కుట్టేస్తారు. మన ఛానల్లో కటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. ముందు ముందు ఇంకా చాలా ఈజీగా అయితే చెప్తాను, వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనమందరం ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడు ఆనందంగా ఉండాలి అనే దానికే వాస్తు అనేది ఆలోచిస్తుంటారు. పెద్దవాళ్ళు పెట్టిందండి ఇదండి, మనమై మనం సృష్టించుకున్నదే కానీ దేవుడైతే మనకి సృష్టించలేదు. ప్రతి ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఏదో ఒకటి చెప్తుంటారు, వాస్తు ప్రకారం అట్ట చేయాలి ఇట చేయాలి అని. అవి వినలేక మనం కూడా అనుకుంటాము. కానీ ప్రతి మొక్కని మనం ఇంట్లో పెంచుకోం కదా, కానీ తులసి మొక్కని ఎందుకు పెంచుకుంటామంటే ఆ తులసి మొక్కని దేవుడితో సమానంగా పూజించారు కాబట్టి తులసి మొక్కకు పూజలు చేస్తుంటాము. తులసి మొక్కని ఇంట్లో పెట్టుకుని పూజిస్తుంటాము. ఏ గుళ్ళో పట్టినా తులసి మొక్కే ఉంటుంది, నిజమా కాదా? అలాగే కొబ్బరి తినడం వల్ల ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. దానిని దేవుడితో సమానంగా పోల్చారు కాబట్టి వారానికి ఒక్కరోజైనా మనం దేవుడి దగ్గర కొట్టి ఆ కొబ్బరి ముక్కను ప్రసాదంగా తీసుకుంటాం కాబట్టి అది ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పేసి కొబ్బరికాయని అలా పోల్చారు. కాబట్టి కొబ్బరి అనేది కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిదీ కూడా మూఢనమ్మకంతో మనం చేసుకున్నదే కానీ ఏదైతే ఎవ్వరు సృష్టించింది అయితే అస్సలు కాదు. ఇది కూడా అంతే అండి. మిషన్ అక్కడ పెడితే బట్టలు వస్తాయి, ఇక్కడ పెడితే మనకు ధనలాభం వస్తుంది, అక్కడ పెడితే అనేది అంతా కూడా అబద్ధాలు. అది మనం సృష్టించుకున్నదే. ముఖ్యంగా ముందు మనకి పని అనేది కరెక్ట్గా చేయడం వచ్చుండాలి. మనం బ్లౌజులు అనేవి కరెక్ట్గా ఉంటే నువ్వు అది ఎక్కడ పెట్టుకున్నా నీకు బిజినెస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇంకొకటి మనం పర్ఫెక్ట్గా ఇవ్వడం వల్ల వాళ్ళు నలుగురు చెప్పుకొని ఇంకొకటి అలా చెప్పుకొని మన బిజినెస్ అనేది పెరుగుతుంది అనమాట. నాకు తెలిసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క లైఫ్లో కూడా ఈ మూఢనమ్మకంతో ఏదో ఒకటి లాస్ అయ్యే ఉండుంటారండి. అది అందరికీ కూడా, కానీ ప్రతి ఒక్కరికి ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుందన్నమాట. ఆ రోజు ఆ లాస్ అది అది కొంటే మనం నష్టపోతాము అని చెప్పి చాలామంది అది కొనకుండా ఉండి అది మళ్ళీ ఎవరో ఒకరు కొనుక్కొని అది ముందుకు తీసుకెళ్ళి అయితే ఉంటారు. వాళ్ళేమో డెవలప్ అయి ఉంటారు, మనమేమో ఇక్కడే ఉంటాము. ఏదైనా కానీ ప్రతిదీ మూఢనమ్మకంతో ఆలోచించకూడదండి. కొద్దిగా పాజిటివ్గా కూడా ఆలోచించాలి. కొన్ని కొన్ని ఆలోచించాలి కానీ అన్నీ ఆలోచించుకుంటా పోతే మనం లైఫ్లో ఎప్పటికీ ముందుకైతే వెళ్ళలేము. ఇలాంటి ఎక్స్పీరియన్స్లు నా లైఫ్లో కూడా చాలా ఉండాలండి. ముందుగా ఇప్పుడు బ్లౌజ్ ఎలా కుట్టడమో చెప్తానండి. ముందుగా వచ్చేసి బ్యాక్ పార్ట్ నేను అన్నీ కూడా లైనింగ్ జాయింట్ చేసి పెట్టేసుకున్నాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి. ముందుగా వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్లు పెట్టేటప్పుడు మాత్రము మిడిల్లో, ఇప్పుడు భుజాల దగ్గర ఉంటుంది కదా, అది మిడిల్లో సెట్ చేసుకునేసి అప్పుడు నాలుగు ఇంచుల వెడల్పుతో డాట్లు అయితే వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ షేప్స్ అయ్యే తీసుకుంటాము. షేప్స్ తీసుకునేటప్పుడు మాత్రము మిడిల్ షేప్ వేస్తాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా షేప్ వేస్తాం ఫస్ట్. ఆ మిడిల్ షేప్ మాత్రము హైట్ కరెక్ట్గా రెండున్నర ఇంచులు టేప్ పెట్టుకొని మరీ కుట్టండి. ఇది స్టార్టింగ్గా కుట్టే వాళ్ళకి కొద్దిగా కన్ఫ్యూజన్ అవుతారు, అలాంటి వాళ్ళ కోసం మాత్రమే. తర్వాత వచ్చేసి మళ్ళీ వచ్చి ఉక్సు కాజా పట్టే డాట్ కూడా వచ్చేసి దాదాపు మూడు ఇంచులు ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి మనము చంక దగ్గర డాట్ అయితే పెడతాము. చంక దగ్గర డాట్ కూడా మనము వన్ ఇంచ్ గ్యాప్, అంటే కింద షేప్ బెల్ట్ది ఉక్సు కాజా పెట్టే బెల్ట్ మూడు కూడా సర్కిల్ లాగా రౌండ్గా ఏర్పడాలన్నమాట. అలాగా మనం స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్ షేప్స్ అనేటివి వస్తుంటాయండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం అనమాట. షేప్ బెల్ట్ కూడా నేను ముందుగా అయితే కుట్టేసి పెట్టుకున్నాను. ఖర్చు కనిపించకుండా కూడా ఎలా కుట్టుకోవాలో కొన్ని షార్ట్ వీడియోలు పెట్టున్నాను, అలా లాంగ్ వీడియోలు కూడా పెట్టున్నాను అనమాట. ఎవరిని చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియోలోకి వెళ్ళి ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ జాయిన్ చేసాము. జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఊక్సు కాజా పట్టి పెట్టాలన్నమాట. ఊక్సు కాజా పట్టి పెట్టేటప్పుడు మాత్రము కాజాలు పట్టి పెట్టేటప్పుడు మన నెక్ పీస్ దగ్గర పీస్ వస్తుంది కదా, ఆ పీస్ శారీలో పీస్తో మనం కాజా పట్టి పెట్టాలి. కాజా పట్టి పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా కొద్దిగా బయటకు వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి పెట్టేస్తాం. ఉక్సు పట్టి పెట్టేటప్పుడు మిడిల్లో డాట్ ఉంది కదా, అక్కడ చిన్న ఫ్రిల్ అయితే పెట్టండి. అలా ఫ్రిల్ పెట్టడం వల్ల మనకి షేప్ అనేది ఫిట్గా వస్తుంది, బాగుంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఉక్సు కాజా పట్టి పెట్టేసిన తర్వాత భుజాలు రెండు జాయింట్ అయితే వేసేస్తాము. జాయింట్ వేసేసిన తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తున్నా. ఇవన్నీ కూడా ముందుగా లైనింగ్లు అయితే జాయింట్ చేసి పెట్టేసాను. హ్యాండ్స్ కూడా పల్టీ కొట్టి తిప్పి పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు వచ్చేసి భుజం దగ్గర కొద్దిగా ఎవరికైనా హెచ్చు తగ్గులు వస్తుంటాయండి, అవి చూసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకునేసి ఆ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేటట్టు భుజం జాయింట్ చేస్తాం కదా, ఆ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేటట్టుగా స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మిడిల్లో హ్యాండ్స్కి మిడిల్ డాట్ వచ్చేసి మిడిల్లోకి వచ్చేటట్టు స్టిచ్ చేసుకోండి. లేదంటే ఫస్ట్ ఒక సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఇంకో సైడ్ ఇంకో పక్కన జాయింట్ చేసుకుంటే మీకు అర్థం కాని వాళ్ళకి బాగా అర్థమవుతుంది, స్టిచ్చింగ్ అనేది కూడా నీట్గా వస్తుంది అనమాట. మేమంటే ఎక్కువ కుట్టుంటాం కాబట్టి మాకు ఎక్స్పీరియన్స్ మీద ఒకసారి డాట్ పెట్టుకునేసి కుట్టేస్తాం అనమాట. ఇప్పుడు నెక్ చెక్ చేసుకొని ఆటోమేటిక్గా కాజా పట్టీ అనేది ఎక్స్ట్రాగా వస్తుంది. ఉక్సు పట్టి కరెక్ట్గా ఉంటుంది, కాజా పట్టి ఎక్స్ట్రా ఉంటుంది. ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కొద్దిగా కట్ చేసుకొని తర్వాత అయితే నెక్ పీస్ అయితే వేసుకుంటాం అనమాట. ఇది వచ్చేసి రౌండ్ నెక్. రౌండ్ నెక్కి నెక్ పీస్ అయితే వేస్తున్నాను. నెక్ పీస్ వేసేటప్పుడు మనము క్రాస్ పీస్కి క్రాస్ తీసుకుంటాము, రౌండ్ నెక్కి అదే స్క్వైరు అలా నెక్లకి మాత్రం స్ట్రైట్ పీస్ తీసుకుంటాం అనమాట. ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ అయితే తీసుకుంటున్నామండి. క్రాస్ పీస్ తీసుకునేటప్పుడు క్రాస్గా తీసుకునేసి అన్ని జాయింట్లు చేసుకుని నెక్ పీస్ అయితే వేస్తున్నాము. హెమ్మింగ్కి వేసుకునేటప్పుడు మనము నెక్ పీస్ ఎలా వేసుకుంటామో ఇంకా తెలుసు కదా, అలా అయితే వేస్తున్నాండి. ఇంకా సైడ్ జాయింట్ చేసేటప్పుడు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
చాలామంది మూఢనమ్మకాలుగా ఎక్కువ ఆలోచిస్తుంటారండి. ఇప్పుడు ఈవెన్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనం ఎక్కడికైనా ఫ్లాట్ లేకపోతే ఒక స్థలము, ఒక పొలము, ఒక ఇల్లు కొనడానికి బయటకైతే వెళ్తాం. అలా వెళ్ళినప్పుడు ఎవరైనా ఇది వాస్తు ప్రకారం లేదు అన్నారనుకోండి, ఇంకంతే, ఇంకా మనం దాన్ని కొనలేము. దాన్ని కొనాలన్నా కానీ మన మైండ్ సెట్ అనేది కొననివ్వరు, కొననివ్వదు కూడా. ఎందుకంటే అలానే మనం చాలా వెనుకబడి ఉండిపోతామండి. ఆ రూపాయి అనేది ఆ రోజు మనం అది సేవింగ్ చేసి పెట్టుకుంటే ఈరోజు అది ఎంతో డెవలప్తో ముందుకైతే వెళ్ళుంటాం కదా. ఆ రోజు ఎవరో చెప్పారు అది వాస్తు ప్రకారం లేదని చెప్పేసి తీసుకుంటాము, కొనుక్కోకుండా పెట్టుకొని ఈరోజు మనం ఎంతో నష్టాల్లోకి పోయి ఉంటాం కదా. ఇది నిజమా కదా? ఈ ప్రాబ్లమ్ని చాలామంది ఫేస్ చేస్తుంటారండి. ఏ ఇప్పుడు ఒక షాప్ పెట్టాలన్నా వాస్తు ఆలోచిస్తాము, ఒక బిజినెస్ పెట్టాలన్నా అలానే ఆలోచిస్తాము, ఒక పొలం కొనాలన్నా ఆలోచిస్తాము, ఇల్లు కొనాలన్నా ఆలోచిస్తాము, ఒక వ్యాపారం ఏది చేయాలన్నా కానీ వాస్తు వాస్తు అనేది ఆలోచిస్తుంటారు. ఇది ఒక సైన్స్ అండి, ఇది ఒక మూఢనమ్మకం. ముఖ్యంగా మనము మనుషులు అనేటివి ఈ మూఢనమ్మకాలని త్వరగా నమ్మేస్తుంటాం. కొద్దిగా సేపు కూడా ఆలోచించమన్నమాట, ఎంత నిమిషాల్లో నమ్మేస్తాము. ఎవరు ఏం చెప్పినా అది నమ్మేయడమే.
నేనైతే ఇవేం పట్టించుకోనండి. ఎక్కడ మనకి స్పేస్ ఉంటుందో, మనకు కంఫర్ట్గా ఉంటుందో అక్కడైతే మిషన్ పెట్టి కుట్టుకుంటుంటాను. ఇంకొకటి, మనకి పర్ఫెక్ట్గా మిషన్ కుట్టడం వస్తే మనం ఏ ప్లేస్లో పెట్టినా మనకి బిజినెస్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు కూడా ఏమీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోతే అన్నిటికీ ఆ కాలమే ముందుకు తీసుకువెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.